జనసేనాని పవన్ పోటీ చేసేదెక్కడా, జనసేన రెండో జాబితా విడుదలయ్యేదెప్పుడు అనే దానిపై పార్టీ ఆశావాహులు, అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఇదే అంశంపైన పవన్ కళ్యాణ్ కసరత్తు ప్రారంభించారు. పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు సీట్లు ఖరారు కావడం, అందులో ఐదు స్థానాల్లో పవన్ తన అభ్యర్థులను ప్రకటించిన విషయం తెలిసిందే. మిగిలిన పంతొమ్మిది స్థానాల్లో పది నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించేలా నిర్ణయించారు. తాను పోటీ చేసే స్థానంపైన డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. తొలుత భీమవరం నుంచి పోటీ చేయాలని భావించారు. ఇప్పుడు గాజువాక, పిఠాపురం, తాడేపల్లిగూడెంలో పవన్ సర్వేలు చేయిస్తున్నట్టు తెలుస్తోంది. పవన్ పిఠాపురం నుంచి పోటీకి దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. ఇక తొలి జాబితా ప్రకటన తర్వాత సీట్లు రాని జనసేన నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో టీడీపీ మిగిలిన యాభై ఏడు స్థానాలు, జనసేన ప్రకటించాల్సిన పంతొమ్మిది స్థానాలపైన రెండు పార్టీల ఆశావాహుల్లో ఉత్కంఠ కొనసాగుతోంది. పెందుర్తి స్థానంలో మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి ఇన్ఛార్జిగా ఉండగా జనసేన నుంచి పంచకర్ల రమేష్ బాబు తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. పిఠాపురం, కాకినాడ అర్బన్, రూరల్ స్థానాలను జనసేన ఆశిస్తోంది. అమలాపురం, రంపచోడవరం, రాజోలు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సింది. రాజోలులో జనసేన పోటీ చేస్తుందని పవన్ గతంలోనే ప్రకటించారు. అమలాపురం, రామచంద్రపురం స్థానాల్ని జనసేన ఆశిస్తోంది. నిడదవోలు, రాజమండ్రి రూరల్ జనసేనతో ముడిపడి ఉంది. జనసేన ప్రధానంగా గోదావరి జిల్లాలతో పాటుగా విశాఖ జిల్లాలో మెజారిటీ స్థానాలు కోరుతోంది. చిత్తూరు జిల్లాలో తిరుపతి, శ్రీకాళహస్తి, చిత్తూరులో ఒక స్థానం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అనంతపురం అర్బన్ గురించి ప్రచారంలో ఉన్న టీడీపీనే అక్కడి నుంచి పోటీ చేస్తుందని చెబుతున్నారు. నర్సాపురం పార్లమెంటు పరిధిలో భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెంలో అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉండగా ఈ మూడు స్థానాల్ని జనసేన కోరుకుంటోంది. పోలవరం స్థానాన్ని జనసేన ఆశిస్తోందని చెబుతున్నారు.